సుస్వాగతం SPURTHI INDIA NEWS.
స్విస్తో వాణిజ్య సంబంధాల బలోపేతానికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో పెట్టుబడులకు స్విస్ కంపెనీలను ఆహ్వానించారు మంత్రి లోకేష్. ఆంధ్రప్రదేశ్, స్విట్జర్లాండ్ మధ్య వాణిజ్య, సాంకేతిక, విద్యా సంబంధాలను మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో స్విట్జర్లాండ్లో భారత రాయబారి మృదుల్ కుమార్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, స్విట్జర్లాండ్తో దీర్ఘకాలిక వాణిజ్య భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ఆసక్తిగా ఉందని స్పష్టం చేశారు. ప్రపంచస్థాయి టెక్నాలజీ, పరిశ్రమలు, పరిశోధనా రంగాల్లో స్విట్జర్లాండ్కు ఉన్న గుర్తింపును గుర్తుచేస్తూ, ఆ అనుభవాన్ని ఏపీ అభివృద్ధికి వినియోగించుకోవాలనే సంకల్పాన్ని వెల్లడించారు. టెక్నాలజీ, టెక్స్టైల్, యంత్రాల తయారీ, హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైల్వే రంగం, రైలు విడిభాగాల తయారీ, ఫార్మస్యూటికల్స్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్లు, విశ్వవిద్యాలయాల సహకారం వంటి అనేక రంగాల్లో స్విస్ భాగస్వామ్యాన్ని కోరుకుంటున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. ముఖ్యంగా Nestle, Roche, Novartis, ABB, Liebherr Engineering, Clariant, Hilti, Buhler, Bucher, Ferring Pharmaceuticals, ST Telemedia, OC Oerlikon వంటి ప్రముఖ స్విస్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో తమ యూనిట్లను ఏర్పాటు చేసేలా ప్రోత్సహించాలని భారత రాయబారిని కోరారు. విద్యారంగంలో కూడా సహకారాన్ని విస్తరించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. జ్యూరిచ్ విశ్వవిద్యాలయం, Basel University, Bern University, Geneva విశ్వవిద్యాలయం వంటి ప్రపంచ ప్రఖ్యాత స్విస్ వర్సిటీలతో ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాలను అనుసంధానించడంలో సహకారమందించాలని విజ్ఞప్తి చేశారు. AI, pharma, medical device, startup ecosystem, విద్యార్థుల ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ వంటి రంగాల్లో పరస్పర భాగస్వామ్యం రాష్ట్రానికి ఎంతో ఉపయోగకరమని వివరించారు. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న తెలుగు డయాస్పోరా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తోందని మంత్రి లోకేష్ గుర్తుచేశారు. స్విట్జర్లాండ్లో భారతదేశానికి చెందిన సాంకేతిక నిపుణులకు భారీ డిమాండున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మరింతమంది నిపుణులను అక్కడికి పంపేందుకు సహకారమందించాలని కోరారు. అలాగే తెలుగు డయాస్పోరాకు చెందిన యువతను ఎంటర్ప్రెన్యూర్స్గా తీర్చిదిద్దే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని, దీనివల్ల దేశ అభివృద్ధికి కొత్త అవకాశాలు ఏర్పడతాయని తెలిపారు. గతంలో అనేకమంది భారతీయ విద్యార్థులు అమెరికాకు వెళ్లి అక్కడ స్థిరపడ్డారని, ప్రస్తుతం యూరప్, ముఖ్యంగా స్విట్జర్లాండ్ వైపు కూడా విద్యార్థుల ప్రవాహం పెరుగుతోందని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి స్విట్జర్లాండ్కు వచ్చే విద్యార్థులకు అవసరమైన సహాయం, మార్గనిర్దేశం అందించాలని భారత రాయబారిని కోరారు.
ఈ సందర్భంగా స్పందించిన స్విట్జర్లాండ్లో భారత రాయబారి మృదుల్ కుమార్ గత ఏడాది అక్టోబర్ 1న భారత్ యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ అంటే స్విట్జర్లాండ్, నార్వే, ఐస్లాండ్, లీచెన్స్టీన్ మధ్య కుదిరిన చారిత్రాత్మక ట్రేడ్ అండ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ను ప్రస్తావించారు. ఈ ఒప్పందంతో భారత్ యూరప్ మధ్య వాణిజ్య సంబంధాలు కొత్త దశలోకి ప్రవేశించాయని తెలిపారు. ఈ ఒప్పందం ప్రకారం రాబోయే 15 సంవత్సరాల్లో యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ దేశాలు భారత్లో బిలియన్ల డాలర్ల పెట్టుబడులు పెట్టడానికి కట్టుబడ్డాయని వెల్లడించారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా 10 లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి కల్పించడమే లక్ష్యమని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్న చొరవకు తమ వంతు పూర్తి సహకారం అందిస్తామని భారత రాయబారి మృదుల్ కుమార్ భరోసా ఇచ్చారు. మొత్తంగా స్విట్జర్లాండ్ పర్యటనలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేపట్టిన ఈ భేటీ ఆంధ్రప్రదేశ్‌కు విదేశీ పెట్టుబడులు, సాంకేతిక పరిజ్ఞానం, విద్యా సహకారం తీసుకురావడంలో కీలక మైలురాయిగా మారనుందని రాజకీయ, పారిశ్రామిక వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. News desk, SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
భారతదేశానికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. టీజీ భరత్, మన Honourable Minister for Ministry Industries and Food Processing గారిని వేదిక మీదకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ మన Ambassador to Switzerland, Indian Ambassador to Switzerland, His Excellency Mridul Kumar గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు, ఏపీఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ రవికుమార్ వేమూరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Okay, please sit.
ప్రొవైడర్గా మీరు ఆలోచన ఉండాలి అని చెప్పేసి మీ అందరూ మీరు మాకు సలహా ఇచ్చారు. అలాగే Vision 2047, one family, one entrepreneur, that itself shows how
ఫోరంకి తీసుకుని వచ్చిన దానికి, ఇట్లాంటి నాలెడ్జ్ మాకు కంటిన్యూస్గా ఇప్పించేదానికి ప్రత్యేకించి ధన్యవాదాలు.
స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటూ భారతదేశం అది ChandrababuNaidu గారి ఈ సంవత్సరం పాటు చేసినటువంటి పనితనం వల్ల అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. డిస్కషన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు కన్వర్జేషన్ రేట్ లో మన
ChandrababuNaidu గారు బంధించినప్పుడు నేను ఢిల్లీకి వెళ్తాం జరిగింది. నాకు అండగా నిలబడి నేనున్నానని ఒక తమ్ముడుగా నాతో నిలబడిన గౌరవనీయులు రామ్మోహన్ నాయుడు గారికి, ఒక యజ్ఞంగా ఆంధ్ర రాష్ట్ర యువతి యువకులకి పెద్ద ఎత్తున 20 లక్షల ఉద్యోగాలు కల్పించాల లక్ష్యంతో నాతో పనిచేస్తున్న గౌరవనీయులు టీజీ భరత్ గారికి, తెలుగులో ఎక్కడున్నా.